గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. కృష్ణం వందే జగద్గురు. bhagavadgita రెండవ అధ్యాయము యాభై ఒకటవ శ్లోకం. కర్మజం బుద్ధియుక్తా హి ఫలం త్యక్త్వా మనీషిణః జన్మబంధ విడుర్ముక్తాః పదం గచ్చంత్యనామయం. ఎందుకంటే సమబుద్ధియుక్తులైన జ్ఞానులు కర్మఫలములను త్యజించి జనన మరణ బంధముల నుండి ముక్తులయ్యెదరు. అంతేగాక వారు నిర్వికారమైన పరమపదమును పొందుదురు. ఎప్పుడైతే మనము సుఖ దుఃఖాది, రాగద్వేషాది లేదా జయ అపజయాది ద్వంద్వములను విడిచిపెట్టి ఒక సమత్వమైన బుద్ధితో, అంటే సంతులనమైన మనస్సుతో ఉండి కష్టము సుఖము మంచి చెడు ఏదైనా కూడా సమానంగా స్వీకరించే లాంటి స్థితిలో ఉండి ఆ విధంగా నిష్కామంగా కర్మలు చేసి భగవదర్పణం గావించే ఆ కర్మలు నిష్కామంగా కర్మలు చేస్తూ ఊరుకున్నామనుకో, అప్పుడు ఏమవుతుందంటే పాపపుణ్యాలు మనకు అంటకుండా ఉంటాయి. మోక్షము అనేది కలగాలంటే పాపము పుణ్యము రెండూ విడిచిపెట్టేయాలి. పుణ్యమేమీ గొప్ప విషయం కాదు. పాపం అనేది ఇనుప సంఖ్యలు అయితే పుణ్యం అనేది బంగారపు సంఖ్యలు. తగిలించుకోవడానికి బంధించబట్టడానికి ఏ సంఖ్యలు అయితేనేమిటి? మన చేతులకి బంగారపు సంఖ్యలతో ఎవరైనా బంధించారనుకోండి, ఆహాహాహా ఇవి బంగారపు సంఖ్యలు భలే ఉన్నాయి, ఉంచుకుందాం, ఇలాగే బంధించబడి ఉందాము, మనల్ని బంగారపు సంఖ్యలతో బంధించారు కాబట్టి అని అనుకుంటామా? అనుకోము. మనల్ని బంధించినది బంగారంతో చేసిన సంఖ్యలు అయినా కూడా విడివడి బయటకు వచ్చేయాలనే అనుకుంటాం. అనుకుంటామా? అనుకోమా? పుణ్యం కూడా అలాంటిదే. మనం ఏదో పుణ్యం కోసం తహతహలాడిపోయేసేసి తెగ పుణ్యము చేసి పుణ్యము సముపార్జించుకొని ఈ పుణ్యంతో మనం ఏ స్వర్గానికో లేదంటే ఉత్తమ లోకాలకో వెళ్ళి అక్కడ సుఖపడాలి అనేసి పుణ్యం కోసం ఆరాట పడితే కూడా అది బంధనాలకు కారణమవుతుంది. బంగారు సంఖ్యలతో మనల్ని మనం బంధించుకున్నట్లు అవుతుంది. ఆ పుణ్యం అంతా కూడా అనుభవించడానికి మరలా మనం జన్మలెత్తుతూ ఉండాల్సింది. ఆ జన్మలు ఎత్తినప్పుడు ఆ జన్మలో మరలా మనం తెలుసో తెలియకో అపరాధాలు చేసామనుకోండి, పాపాలు, వాటిని అనుభవించడానికి మరలా పుట్టాల్సి వస్తుంది. కాబట్టి పుణ్యమున్నా జన్మల పరంపర పెరుగుతుంది, పాపమున్నా జన్మల పరంపర పెరుగుతుంది. పుణ్యం ఏమీ గొప్ప కాదు. పుణ్యం కోసం పాకులాడకూడదు, అలా అని పాపం అసలే చేయకూడదు. ఇవి రెండు అసలు మాకు అంటుకోకుండా ఉండాలంటే ఎలా అండి అంటే కృష్ణ పరమాత్మ స్పష్టంగా చెప్పేశాడు. ఏం చెప్పేశాడంటే, నాయన పని చెయ్యి, భక్తిగా ప్రతి కర్మని ఆచరించు. భక్తిగా కర్మాచరణ ఏంటండి అంటే ఇప్పుడు ప్రతి పని చేయడానికి అగరొత్తులు వెలిగించి, కర్పూరం వెలిగించి, దీపాలు వెలిగించి పూజ చేయాలా అండి అంటే అది కాదు. భగవంతుడు చూస్తున్నాడు, భగవంతుడు నాతోటే ఉన్నాడు, భగవంతుడు అంతర్యామి అయిన నాలోనే ఉన్నాడు, ప్రతిదీ గమనిస్తున్నాడు. కాబట్టి జాగ్రత్తగా నిష్కపటంగా రకరకాల ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకుండా చక్కగా పని చేయడం ఏదైతే ఉందో, నీ ప్రతి కర్మ నిర్వర్తించడం ఏదైతే ఉందో అది నీ చేతుల్లో ఉంది. భగవంతుడు చూస్తున్నాడు, లేదా భగవంతుడు నాతోటి ఇలాంటి పనులన్నీ చేపిస్తున్నాడు అని ఒక సద్భావనతోటి భగవత్ పూజలా భావించి భక్తియుక్తమైన కర్మను ఆచరించు, ప్రతిఫలాపేక్షరహితమైన కర్మను ఆచరించు, నిష్కామంగా కర్మను ఆచరించు. అప్పుడు ఏమవుతుంది? దానివలన మంచి చెడు ఏది తిరిగి నీకు ఫలంగా వచ్చినా బ్యాలెన్స్డ్ మైండ్ తోటి దాన్ని బ్యాలెన్స్ చేయగలుగుతావు. చెడు వస్తే ఏడ్చుకోవడం, మంచి వస్తే ఎగిరి గంతేయడం రెండూ ఉండవు అన్నమాట. నీకు పాపము పుణ్యము ఆ విధంగా ఫలితం ఆశించకుండా చేసిన కర్మ వలన అంటుకోకుండా ఉంటాయి. పాపం అంటుకుంటే మరలా పాపపు కొన్ని లోకాలకు వెళ్ళి అది అనుభవించి మరలా పుట్టాలి. పుణ్యం అంటుకుంటే ఆ పుణ్యం అనుభవించడానికి కొన్ని లోకాలకు వెళ్ళి అక్కడ సుఖపడి సుఖం తగ్గి అక్కడ పుణ్యం తగ్గిన తర్వాత మరలా భూమి మీద మరలా పుట్టాలి. ఇవి రెండూ అంటించుకోకుండా మొత్తం వదిలేసి నీ కర్మను నువ్వు చేసి భగవదార్పణం అని పరమాత్మకు అర్పించి నీవు ఎలా అయితే బ్యాలెన్స్డ్గా ఉంటావో మంచి చెడు అంటే పాపము పుణ్యము ఏవి నీకు అంటుకో. ఎప్పుడు పాపము పుణ్యము ఏమీ లేకుండా పోతాయో అప్పుడు పరమాత్మ ఈ శ్లోకంలో చెప్తున్నాడు, సమభుక్తి యుక్తులైన జ్ఞానులు కర్మఫలములను త్యజించి, అంటే చేసే పని యొక్క ఫలితాలను త్యజించి వేశారు. అలా ఉన్నారు కాబట్టి సమబుద్ధి యుక్తులయ్యారు. అలాంటి వారట జనన మరణ బంధముల నుండి ముక్తులయ్యెదరు. చావు పుట్టుకాని ఈ బంధాల నుండి ముక్తులవుతారు. అంటే పుట్టే అవకాశం ఉండదు, పోయే అవకాశం ఉండదు. అంతేకాక వారు నిర్వికారమైన పరమపదమును పొందుదురు. అలాంటి వారికి మోక్షము కలుగుతుంది. నిర్వికారమైన పరమపదం ఏమిటి అంటే వికారాలు ఇక్కడ ఉంటాయి. త్రిగుణాలు, సత్వరజతమో గుణాలు, రాగద్వేషాది ద్వంద్వములు, వెలుగు చీకటి, బాధ సంతోషం, ఇట్లాంటి ద్వంద్వాలు, వికారాలు, మోహము మాయ ఇలాంటివి ఏమైతే ఉంటాయో ఇవేమీ కూడా ఆ పరమపదములో ఉండవట. ఎవరైతే మోక్షానికి అర్హుడై ఏ ప్రాణి మోక్షానికి పెడతాడో అక్కడ ఉండేదంతా ఏమిటంటే అమృతత్వమే, ఆనందమే. దాన్ని కొందరు నిర్గుణము నిరాకారం అనుకుంటారు, కొందరు సగుణము సాకారము అనుకుంటారు, కొందరు బ్రహ్మలీనం అవడానికి అంటే భగవంతుల్లో కలిసిపోయామనుకుంటారు, కొందరేమో పరమాత్మను సేవించడానికి పరంధామానికి వెళ్ళాము, పరమాత్మ సేవ కోసం ఆ ప్రయోజనం కోరి అక్కడికి వెళ్ళామనుకుంటారు. సాధకులు ఎలా అయినా అనుకునివ్వండి, అసలు అక్కడికంటూ చేరాలి అంటే నీవు ఈ కర్మ ఫలమును విడిచిపెట్టాలి. పాపము పుణ్యము అనే బ్యాలెన్స్ ఏది కూడా ఉంచుకోకూడదు. అలా మనం తయారవ్వాలంటే పరమాత్మ చెప్తున్నాడు, కర్మజం బుద్ధియుక్తాహి ఫలం త్యక్వా మనీషిణః. కర్మజం బుద్ధియుక్త, బుద్ధిమంతుడైన వాడు కర్మఫలమును ఆశించడు. ఇది చేస్తే ఏమొస్తుంది, అది చేస్తే ఏమొస్తుంది, అక్కడ పరిగెడితే ఏమొస్తుంది, ఇక్కడ పరిగెడితే ఏమొస్తుంది, ఈ ఏమొస్తుంది, ఎంత వస్తుంది, ఏది ప్రాప్తిస్తుంది అని ఆలోచన చెయ్యడు. తన ధర్మం మాత్రం తాను నిర్వర్తిస్తాడు. అది కూడా భగవత్ పూజగా భగవంతుడు సాక్షిగా ఉండి చూస్తున్నాడు అనే భావంతో ఎక్కడా కూడా అధర్మానికి తావు లేకుండా, వంచనకి స్వార్థానికి తావు లేకుండా తన ధర్మం తాను భగవత్పూజగా నిర్వర్తిస్తాడు, ఫలం ఆశించడు. అలాంటి వాడికి ఏ ఫలితం వచ్చినా కూడా సమానంగానే ఉంటుంది. ఎందుకంటే తానప్పటికి బ్యాలెన్స్డ్ మైండ్ తోటి సమత్వ బుద్ధితో ఉంటాడు. కాబట్టి కర్మజం బుద్ధియుక్తాహ, బుద్ధితో కూడినవాడు, సమత్వమైన బుద్ధి ఉన్నవాడు కర్మ చేసి ఫలితాన్ని భగవంతుడికి వదిలేస్తాడు, ఫలితం కోసం పాకులాడడు. అలాంటి వాళ్ళకి చక్కటి పాపపుణ్యాలను, కష్ట సుఖాలను, లాభనష్టాలను, జయాపజయాలను సమానంగా బ్యాలెన్స్డ్గా చూడగలిగిన స్థితి, అలాంటి బుద్ధి ఉంటుంది. అలాంటి వారు కర్మలన్నీ కూడా కర్మఫలాలను త్యజిస్తారు. కాబట్టి పాపపుణ్యం ఉండదు. కాబట్టి జనన మరణముల నుండి వాళ్ళు ముక్తులవుతారు. ఇదొక్కటే ముక్తులవడానికి ఉపాయం గుర్తుపెట్టుకోండి. అలా కాకుండా, అంతేకాకుండా వారు నిర్వికారమైన పరమపదను పొందెదరు. వీళ్ళకి ఇక్కడే ఏ వికారములు లేవు. ఏ వికారములు లేని ఆ పరంధామాన్ని చేరుతారట. చేరి భగవంతుడితో ఆనందిస్తారు, అమృతత్వాన్ని అనుభవిస్తారు. వికారాలు లేని చోటికి నీ వెళ్ళాలంటే వికారాలు నీకుండకూడదు. వికారాలు లేకుండా నీ ఉండాలంటే ఖచ్చితంగా సాధన ద్వారా మాత్రమే అది సాధ్యము. వికారం ఎప్పుడు ఏర్పడుతుంది? నీవేదైనా ఒకటి అనుకొని అది నీకు ఆ విధంగా రానప్పుడు ఏదో కోరుకొని ఒక పని చేస్తావు, నీకు అలా జరగదు. అప్పుడు కోపమో ఏదో ఒక వికారం ఏర్పడుతుంది, జరుగుతుంది, కాసేపు ఆనందం కలుగుతుంది, అంటే రాగము కలుగుతుంది అనమాట. అంటే నీకు పాపపుణ్యాలు ఏర్పడడానికి ఈ వికారాలే కారణం. ఈ వికారాలకి నీ ఎక్స్పెక్టేషన్స్, నీ కోరికలు, నీ ఆలోచనలు, నీ కామనలు ఇవి కారణమవుతాయి. వీటిని వదిలేసి నీ ధర్మం ఏదో నీవు నిర్వర్తించి సైలెంట్గా ఊరుకున్నావంటే ఫలితం ఎప్పుడు ఇవ్వాలి, ఏది ఇవ్వాలి, ఇచ్చేవాడు పరమాత్ముడు, ఆయన చూసుకుంటాడు. ఏది ఇచ్చినా కూడా భగవత్ ప్రసాదంగా భావించి నీవు అనుభవించు, భగవంతుడిని చేరుకో. అక్కడ కూడా వికారాలు ఉండవు. ఇక్కడ వికారాలు లేకుండా నీవు తయారవ్వగలిగితే నీ వికారాలు లేని చోటుకు నీవు వెళతావు. మోక్షం అంటే అదే. కాబట్టి పుణ్యం కోసం కూడా ఓ పాకులాడటం అంత ఇది సరైన విషయము కాదు. పాపం అంతకంటే చేయకూడదు. సరే, ఆరంభంలో సాధకులు కొద్ది రోజులు పుణ్యం కోసం పాకులాడినా, ఏదో పుణ్యం వస్తుంది పుణ్యం వస్తుంది అనే ఒక ఎక్స్పెక్టేషన్స్తో చేసినా నిరంతరము ఇదే ఆలోచన ఉండకూడదు. కొద్ది రోజులకి పుణ్యం వస్తుంది అనేది కూడా విడిచిపెట్టేయాలి. భగవత్ కైంకర్యార్థం భగవంతుడి పట్ల ప్రీతితో ప్రేమతోటి ఈ పని మేము చేసుకుంటూ పోతున్నాం, that's it. దాని ఫలం ఏమొస్తుంది, ఇచ్చేవాడు భగవంతుడు, నాకెందుకు దాని గురించిన ఆలోచన. సరే, నీకు నెగిటివ్గా ఫలం వస్తే రానివ్వు, అది కూడా భగవంతుడు ఎందుకు ఇచ్చాడో ఆయన చూసుకుంటాడు, నాకు పని లేదు. అలా నాలుగు రోజులు ఈ భూమి మీద ఉండేది మనం ఓర్చుకోగలిగామంటే సమత్వమైన బుద్ధి మనకి ఏర్పడుతుంది. మంచి చెడులు ఏమైనా కూడా సమానంగా చూడటం, భరించడం లాంటి బుద్ధి మనకి ఏర్పడుతుంది. వికారాలు కలగవు. ఎప్పుడు ఈ వికారాలు ఉండవో వికారాలు లేని చోటుకు వెళ్ళడానికి మనం అర్హులమవుతాం. మోక్షం అంటే అదే. జన్మబంధ వినిర్ముక్తాః పదం గచ్చంత్యనామయం.
ఈ జన్మల నుండి కర్మల నుండి విముక్తులై పరమపదాన్ని పొందుతారు. కాబట్టి ప్రతి మనిషి భూమి మీద పుట్టిన తర్వాత పరమాత్మ ప్రాప్తికై, భగవత్ ప్రాప్తికి ఖచ్చితంగా ప్రయత్నం అనేది చేసి తీరాలండి. ఆ ప్రయత్నం చేయలేని రోజున మనిషికి ఈ పశుపక్షాదులకి భేదమేమీ ఉండదు. మనిషి జన్మెత్తిన వాడు పరమాత్మ ప్రాప్తి కోసమై ఖచ్చితంగా ప్రయత్నం అనేది మొదలు పెట్టాలి. ధర్మో రక్షతి రక్షితః. జై శ్రీమన్నారాయణ. కృష్ణ.